హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మునగాకు fry చేస్తున్నానండి. ఇదిగోండి, మునగాకును కోసుకుని ఆకులు ఆకులుగా కోసేసుకోవాలండి. మనం రెల్లల కింద కోసుకున్నాం కదా. ఈ మునగాకుకి చీడ పురుగులు అవి ఉంటాయండి. అవేమీ లేకుండా చూసుకుని నీట్గా మంచి ఆకులన్నీ ఈ విధంగా కోసుకుని వాటర్లో వేసి నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రైకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూద్దామండి. ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వేరుశనగ గుళ్ళు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, 2 ఎండుమిర్చి, అలాగే ఫ్రైకి సరిపడా ఆయిల్, అంటే పావు కప్పు వరకు ఆయిల్ తీసుకోవాలండి. తర్వాత పోపుకి పచ్చిశనగపప్పు అర స్పూను, ఆవాలు అర స్పూను, జీలకర్ర అర స్పూను, కరివేపాకు కొంచెం, పావు స్పూన్ పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్ తీసుకోవాలండి. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దామండి. స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టుకొని దాంట్లో పల్లీలు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. పల్లీల్ని కొంచెం వేగనివ్వాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు ఒక 2 మనం పక్కన పెట్టుకోవాలండి, ఎందుకంటే అవి కర్రీలో వేసుకోవాలి, మిగతాయి దీంట్లో వేసుకుందాం. అందుకని నేను 3 వేసానండి వెల్లుల్లి రెబ్బలు. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవి ఒక ప్లేట్లో తీసుకుని చల్లారనివ్వాలండి. మళ్ళీ స్టవ్ వెలిగించి అదే మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వీటిని కొంచెం వేగనివ్వాలండి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. ఇదిగోండి, ఈ ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు అన్నీ బాగా మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కదండి మనకి. ఈ లోపు మనం మిక్సీ పట్టుకోవాలండి. పల్లీలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, ఎండుమిర్చి ఒక మిక్సీ జార్లో వేసుకుని సాల్ట్ కూడా వేసుకునండి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, మనకి ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గాయి కదా. ఇప్పుడు మనం పసుపు వేసుకుందామండి.
అలాగే ఇందాక మనం వెల్లుల్లి రెబ్బలు కొన్ని ఉంచుకున్నాం కదండి, అవి కూడా వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత మునగాకు వేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకుని బాగా మగ్గపెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత వేసుకుందామండి. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి.
అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి.
ఇదిగోండి, ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మూత వేసుకుందామండి. ఇదిగోండి, ఈ విధంగా మునగాకు బాగా మగ్గిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఎండు కొబ్బరి, పల్లీలు వేయడం ద్వారా మనం గ్రైండ్ చేసి పౌడర్ వేసాం కదండి, వీటి వల్ల ఈ మునగాకు ఫ్రైకి స్పెషల్ టేస్ట్ అనేది యాడ్ అవుతుందండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి.
ఈ ఆషాఢ మాసంలో మనం తినే కర్రీస్లో స్పెషల్గా మునగాకు కర్రీ తింటే హెల్త్కి చాలా మంచిదండి. అద్భుతమైన పోషక విలువలతో పాటు అమోఘమైన ఔషధ లక్షణాలు ఉన్న ఆకు ఈ మునగాకు. ఎన్నో రకాల వ్యాధులు ఈ మునగాకుకు తినడం వల్ల నయమవుతాయండి. కర్రీ మగ్గిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సాల్ట్ కూడా సరిపోయింది.
ఈజీగా చేసుకునే మునగాకు ఫ్రై రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.